Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. నవరాత్రులలో గురువారం అక్టోబర్ 2 విజయదశమి రోజున మనము రాజరాజేశ్వరి దేవిని పూజించుకుంటాం. శ్రీ రాజరాజేశ్వరి దేవి అనగానే సాక్షాత్ పరాశక్తి లలితా త్రిపుర సుందరి రూపం మనకు గుర్తుకు వస్తుంది. ఆమె సర్వలోక నాయిక, సర్వశక్తుల ఆధార స్వరూపిణి. మరి రాజరాజేశ్వరి అనగా రాజులకి రాణి, జగదీశ్వరి అని అర్థం. మరి ఆమె పూజ అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో జరపాలి. ఇప్పుడు ఆమె పూజా విధానం, అలంకరణ, నియమాలు, ఫలితాలు ఇలాంటి వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజకు ముందు రాజరాజేశ్వరి దేవి పూజ చేయాలనుకునే వాళ్ళు శుభ్రంగా పవిత్రంగా ఉండి ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించుకోవాలి. ఇంట్లో పవిత్రమైనటువంటి ప్రదేశంలో గోమయంతో అలికి రంగవల్లికలు అలంకరించుకోవాలి. కలశాన్ని ప్రతిష్ఠించి దానిపైన రాజరాజేశ్వరి దేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఉంచుకోవాలి. రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ప్రధానంగా పసుపు, కుంకుమ, చందనం, పూలు, అక్షతలు ఇవన్నీ కూడా మనము అలంకరిస్తాం. ఆమెకు కరుణామయ రూపము కనుక పువ్వుల అలంకరణ విశిష్టత కలిగి ఉంటుంది. ఎర్రటి జపా పుష్పాలు, రక్త కమలాలు, గులాబీలు, కనకాంబరాలు ఈ పూజలో ప్రధానమైనటువంటి పుష్పాలు. సింహాసనం పైన కూర్చొని ఉన్నటువంటి శంఖ చక్రధారిణిగా, పంచాయుధ ధారిణిగా అమ్మవారిని మనం అలంకరించుకోవాలి. పూజలో ఉపయోగించేటువంటి పూలు రాజరాజేశ్వరి దేవికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ప్రీతి. ముఖ్యంగా జపా పుష్పాలు, ఎరుపు రంగు గులాబీలు, రక్త కరబందలు, ఇలా అన్ని రకాల ఎరుపు రంగు పూలని మనం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలాగే పూజా సమయంలో అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలని, గులాబీ రంగు వస్త్రాలని అలంకరించడం, అలాగే భక్తులు కూడా ఎరుపు రంగు కానీ గులాబీ రంగు వస్త్రాలని కానీ ధరించి పూజ చేస్తే చాలా శ్రేయంగా ఉంటుంది. ఈ రంగు శక్తికి, ఐశ్వర్యానికి, విజయానికి సూచిక. పసుపు, తెలుపు రంగులు కూడా ఆమోదయోగ్యమే, కానీ నల్లటి గోధుమ రంగు ఇలాంటి వికారాన్ని కలిగించేటువంటి రంగుల్ని ధరించకూడదు. మరి పూజలో శౌచము, పవిత్రత పాటించాలి. పూజా సమయంలో కోపం, అసూయ, ఆవేశం తగదు. పూజ చేసే ముందు ఉపవాసం కానీ కనీసం సాత్విక ఆహారాన్ని కానీ తీసుకోవడం, దేవిని ఆవాహన చేసి శోభన శక్తిగా అమ్మవారిని సకల మంత్రాలతో ఆరాధించాలి. శ్రీ విద్యా మంత్రం, లలితా సహస్రనామం, రాజరాజేశ్వరి అష్టకం పఠించడం విశేష ఫలితాలను ఇస్తుంది. మరి గంగాజలంతో కలశాన్ని నింపుకోవడం, కొబ్బరి మామిడి ఆకులతో అలంకరించుకోవడం, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే రాజరాజేశ్వరి నమః అనే మంత్రంతో అమ్మవారిని ఆహ్వానించుకోవడం, పసుపు, కుంకుమ, చందనం, పుష్పాలతో విగ్రహాన్ని అలంకరించుకోవడం, లలితా సహస్రనామం అష్టోత్తరాలతో పుష్పాలని అర్పించడం, పాలు, పాయసం, పొంగలి, పళ్ళు, బెల్లము, కొబ్బరికాయ వంటి వాటిని సమర్పించుకోవడం, కర్పూర దీపారాధనలు, ధూప దీపాలు, నైవేద్యాలు సమర్పించుకుని హారతిని సమర్పించుకోవాలి.
మరి రాజరాజేశ్వరి దేవి పూజ చేస్తే కుటుంబ శాంతి, ఐశ్వర్య సుఖం కలుగుతాయి. విద్యార్థులు పూజ చేస్తే విద్య, బుద్ధి, విజ్ఞానం కలుగుతుంది. గృహిణులు పూజ చేస్తే సంపద, శాంతి, అనుకూలత పెరుగుతాయి. వ్యాపారులు పూజ చేస్తే ఆర్థిక లాభం, వ్యాపార వృద్ధి పొందుతారు. ఆమె కటాక్షంతో శత్రునాశనం, రుణ విముక్తి, దీర్ఘాయుష్షు లభిస్తాయి. పూజలో కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటాయి. మద్య మాంసాదులకు దూరంగా ఉండడం, పూజా సమయంలో అబద్ధాన్ని, అసత్యాన్ని చెప్పకుండా ఉండడం, అపవిత్రమైనటువంటి వస్త్రాలతో, అపవిత్రమైనటువంటి మనస్సుతో, కల్మషంతో పూజ చేయకూడదు. అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా కూడా పూజ చేయకూడదు. అలాగే అమ్మవారికి ప్రసాదాలు చేసేటప్పుడు పాల పాయసం, పొంగలి, తేనె, కొబ్బరికాయ, పళ్ళు ఇవన్నీ కూడా సమర్పించుకోవచ్చు. చక్కెర కలిపినటువంటి పాలని, పంచామృతాలని కూడా మనము సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోవాలి. అపశృతులు దొర్లినప్పుడు నైవేద్యం పడిపోయినా, పూలు కింద పడ్డా కొత్త వాటిని సమర్పించుకోవాలి. అలాగే దీపం ఆరిపోయినా, ఇంకేదైనా సరే ఇబ్బందులు కలిగినప్పుడు అపరాధ సహస్రాన్ని క్షమస్వ పరమేశ్వరి అని ప్రార్థించుకొని గంగాజలంతో విగ్రహాన్ని శుద్ధి చేసుకుని తిరిగి మళ్ళీ మనము పూజని కొనసాగించాలి. అలాగే లలితా సహస్రనామ పఠనం కూడా ఈ సమయంలో చేయడం మంచిది. మరి రాజరాజేశ్వరి దేవి పూజ అంటే కేవలం శాస్త్రోక్తమైనటువంటి పద్ధతే కాదు, ఆత్మ సమర్పణ, భక్తి, కృతజ్ఞత కలయిక అన్నమాట. భక్తులు ఆమెకు నిజమైనటువంటి మనసుతో కనుక పూజిస్తే సకల శక్తులు, ఐశ్వర్యం, శాంతి, మోక్షం లభిస్తాయి. మీ అందరికీ కూడా రాజరాజేశ్వరి కటాక్షం కలగాలని, ఈ లోకంలో సర్వ సుఖాలతో మీరు వర్ధిల్లాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.